Hi hello all, welcome to my channel. So నోరూరించే కొబ్బరి రెసిపీ అండి. బెల్లంతో ఇంకా కొబ్బరి ఉంటే ఇలా ఈజీగా చేసేయండి. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకు, ఎదిగే పిల్లలకు చాలా హెల్దీ ఇది. సో ముందుగా కొబ్బరి అయితే ఇలాగా మొత్తం క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. వెనకాల తొక్కు కూడా తీసేయాలి. తీసి మిక్సీ పట్టుకొని ఇలాగా జాగరి అయితే అదే బెల్లం అయితే వేసి కొంచెం లైట్ ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ వేసి అలాగా బాగా పాకం అయిన వరకు బాగా కలుపుకుంటూ చేసుకోవాలి, పాకం బాగా వచ్చిన వరకు. సో అందులో అయితే కొబ్బరి యాడ్ చేసుకొని చిటికెడు సాల్ట్, తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసుకొని చేసుకుంటే బాగా చల్లారిన తర్వాత ఇలాగా చేతికి గీ కానీ అప్లై చేసుకొని లడ్డూలు ప్రిపేర్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. టేస్టీ. ఈవినింగ్ పిల్లలు వచ్చినప్పుడు స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి స్నాక్స్ ఇలా పెడితే చాలా హెల్దీ కూడా ఇది. సో వీడియో మీకు నచ్చినట్లయితే subscribe my channel. Thanks for watching. 10 మినిట్స్లో ఈజీగా చేసేసుకునే రెసిపీ అండి కొబ్బరి recipe. Thanks for watching. Subscribe, like and share.